Jaganmohan Reddy అంటే పులివెందుల ఎమ్మెల్యే. పులివెందుల ఎమ్మెల్యే ఈరోజు అసెంబ్లీకి రావటానికి హై డ్రామా. హై డ్రామాతో ఏ రకంగా వచ్చాడంటే, ఆ ప్రజలు నూట యాభై ఒక్క మందికి ఇచ్చిన వాళ్ళు ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పదకొండు మందికి ఇచ్చారు. ఈరోజు అసెంబ్లీలో మైనారిటీ నాయకుడు నజీర్ అబ్దుల్ అబ్దుల్ నజీర్ గారు ఒక గవర్నర్, ఒక ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న ఒక మైనారిటీ నాయకుడి మీద వీళ్ళు ఎట్లా ఇరుచుకోపడ్డారంటే, ఆయన ప్రసంగిస్తుంటే వీళ్ళు వచ్చి వీళ్ళు ఈ డెమోక్రసీకి ఎక్కడ చోటు ఉంది అంటున్నారు. అరే జగన్మోహన్ రెడ్డి, నీకు అరే అని ఎందుకు మాట్లాడుతున్నానంటే, నువ్వు ఒక మహిళ, ఒక చెల్లికి కూడా విలువ ఇవ్వలేని వాడివి నువ్వు. ఈ రోజు ప్రసంగిస్తుంటే ఒక మైనారిటీ నాయకుడు అతని మీద, ఒక గవర్నర్ మీద మైనారిటీలు అంటే నీకు ఎంత చిన్న చూపు అనేది అది ప్రజలందరికీ తెలుసు. మైనారిటీలకి దళితుల మీద, బీసీల మీద చేసిన చిన్న చూపే నీకు ప్రజలు ఎక్కడికో పంపించేశారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు నీకు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే నువ్వు పనికి రావు, రాజకీయాల్లో పనికి రాలేని ఎదవ కాబట్టి.